ఏలేశ్వరం పట్టణంలో శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను మార్కెట్లో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో ఏలేశ్వరం పట్టణ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల అయో శిల్పకారులు, దారు శిల్పకారులు, త్యస్త శిల్పకారులు, శిల్పికారులు, స్వర్ణ శిల్పికారులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. అనంతరం విశ్వకర్మ భగవాన్ స్వామి రథాన్ని పురవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న శ్రీ కామాక్షి కార్పెంటర్ అసోసియేషన్ యూనియన్ కార్యాలయం వద్ద ఊరేగింపును ముగించారు. యూనియన్ కార్యాలయం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సంఘ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను విశ్వ బ్రాహ్మణులంతా కలిసి ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, వీరబ్రహ్మేంద్ర స్వామివారు సృష్టికర్త అని, ఆయన కాలజ్ఞానంలో చెప్పినవి తూచా తప్పకుండా జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. అంతేకాకుండా శిల్పకారులందరూ కలిసికట్టుగా ఉండాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సబ్సిడీ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా యూనియన్ కార్యవర్గ సభ్యులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు, శ్రీ విశ్వకర్మ భగవాన్ భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ మన ఊర్లో మన ఊరు వరకు ఊరు తెలిసి రచ్చగలవుతున్నారు. ఊర్లోనే ఒకరికొకరికి ఐక్యత లేదు. ఈ ఐక్యత కోసమే నేను ఐక్యతగా ఉండాలని, ఈ ఐదు వృత్తులు ఒకటే అంటే మన తండ్రి తండ్రి గారు తండ్రి అలా ముత్తాత ఎలా నుంచి వచ్చిందో అలాగ ఈ విశ్వకర్మ నుంచి ఐదు వృత్తులుగా విడబడి మళ్ళీ ఐదు వృత్తులుగా మయా మను వచ్చి శిల్పి విశ్వజ్ఞాని ఐదు వృత్తులుగా విడబడి దీన్ని మన వృద్ధుల కోసం ఎంతో ఉద్ధత చేయడం కోసం మనం పాటలు పడుతున్నానంట. మన ఊరు వరకు మనం ముందుకు వెళ్ళాలని నేను ఆశించి చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈరోజు వర్తక సంఘమస్తులు, స్వర్ణకారస్తులు, ఇవాళ మొత్తం అందరూ బ్రహ్మంగారి గుడి దగ్గర పూజా కార్యక్రమాలు జరుపుకుని కార్పొరేటర్స్ అందరూ, సోదరులు అందరూ కూడా ఇవాళ షాపులు కట్టేసి ఇవాళ మన బ్రహ్మంగారి గుడి దగ్గర పూజా కార్యక్రమంలో పాల్గొని ఇవాళ అంగరంగ వైభవంగా ఇవాళ భారీ ఊరేగింపు చేస్తున్నారు. వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
శ్రీ ఏలేశ్వరం గ్రామ పంచాయతీ ప్రజలందరికీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ కర్మ జయంతి అనగా పంచదాయులు ఇందులోకి వస్తారు. ఇందులోకి స్వర్ణకార సంఘం, వర్తక సంఘం, తర్వాత శిల్పి, కుమ్మరి, వడ్రంగి వడ్రంగి ఈ చేనేత పని వాళ్ళందరూ కూడా చేనేత పని వాళ్ళందరూ కూడా ఈ విశ్వబ్రాహ్మణ సంఘంలోకి వస్తారు. విశ్వబ్రాహ్మణ అనగా జగత్తు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సృష్టికర్త. ఆయన రాసిన కార్య కాలజ్ఞానం ప్రకారంగా ఈ రోజు జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి, జరగబోయే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నగ్న సత్యాలుగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ విశ్వకర్మ భగవాన్ అనగా ఈ విశ్వానికే విశ్వకర్మ కాబట్టి ఈ విశ్వకర్మ భగవాన్ అందరూ కూడా విశ్వంలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కడు, విశ్వబ్రాహ్మణంలో పుట్టిన ప్రతి ఒక్కడు, జంజి ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా విశ్వబ్రాహ్మడే. కాబట్టి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఈ విశ్వ విశ్వకర్మ జయంతికి జై పలుకుతున్నాం. జై స్వర్ణకార సంఘం, జై.